అందరికీ నమస్తే అండి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మీద చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది కదా గత ప్రభుత్వం. సరే, అరెస్ట్ తదనంతర పరిణామాలు, రాజకీయంగా అది చంద్రబాబు గారికి ఎంతగా ఉపయోగపడింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా పతనం వరకు తీసుకువెళ్ళింది అనేది మనం చూసాం. అయితే ఈ అరెస్టులో అనేక అసంబద్ధత, అనైతికత, తప్పుడు మార్గాలు, చాలా వ్యవహారాలు నడిచాయంట. ఇది పివి రమేష్ గారు గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక కూడా ఆయన కొన్ని కీలకమైన విభాగాల్లో పనిచేస్తూనే సలహాదారుగా కూడా పనిచేసినట్టు గుర్తు నాకు. జగన్ ప్రభుత్వం వచ్చాక కూడా రెండు వేల ఇరవై వరకు ఆయన పనిచేశారు, ప్రభుత్వంలో సీఎంఓలోనే కీలకమైన విభాగంలో పనిచేశారు. ఆ తర్వాత ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత సలహాదారు పదవి కూడా వదులుకొని మెఘాలో జాయిన్ అయ్యి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఆ మెఘా నుంచి కూడా ఆర్థిక సలహాదారుగా రిజైన్ చేశారు. ఆయన ఐఏఎస్ అయినప్పటికీ ఆర్థిక రంగంలో నిపుణుడు. సో ఆయన చెప్పారు నిన్న ఏబిఎన్ ఛానల్లో వచ్చిన లైవ్ డిబేట్లో కొన్ని కీలకమైన అంశాలు చెప్పారు. సరే, ఆ డిబేట్ మొత్తం సారాంశం ఏంటనేది సింపుల్గా మనం చూసుకుంటే, ఎందుకు ఆయన వాంగ్మూలం మనం ఎందుకు తీసుకోవాలి, ఆయన చెప్పింది మనం ఎందుకు వినాలి అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. ఆయన ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఏదైతే జరిగిందని చెప్తున్నారో, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఇది జరిగిందని చెప్తున్నారో, అప్పుడు ఆయన రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో, అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్కి నిధులు విడుదల చేసే సమయంలో ఆయనే ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, ఆయనే కీలకం. సో ఆయన ఇచ్చిన వాంగ్మూలం కాకుండా ఇంకేం మనం తీసుకోవాలి? ఆయన ఏం చెప్పారంటే కొన్ని మూ మూడు తప్పులు కనిపించాయి దీనిలో. ఫస్ట్దేమో ఆధారాలు మాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు అని అరెస్ట్ చేసేశారు. స్కిల్ డెవలప్మెంట్లో కుంభకోణం జరిగిపోయింది, చంద్రబాబు గారు తప్పు చేసేశారని ఆయన అరెస్ట్ చేసేశారు. అసలు అది ఆయన తప్పు చేశారా లేదా అని నిరూపించాలి అంటే ఆధారాలు ఉండాలి. ఆధారాలు మాయం చేశారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ నిధులు విడుదలకు సంబంధించిన ఫైల్స్ అన్నీ మాయం చేసేశారు. అలా మాయం చేయడం వలన ఏంటి, వీళ్ళు సృష్టించవచ్చు కొత్తగా. ఇప్పుడు ఉన్న పాత ఫైల్స్ ఉంటే అవి ఎప్పటికైనా బయటపడితే వీళ్ళ తప్పులు బయటకు వచ్చేస్తాయి. సో అవి మాయం చేసేసి వీళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ ఫైల్స్ సృష్టించారు. దానివలన చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఉన్న ఆధారాలు పుట్టించి అనుకూలంగా ఉన్న ఆధారాలు, ఆయన తప్పు చేయలేదు అని నిర్ధారించే ఆధారాలు చెరిపేశారు. ఇది ఒకటో తప్పు. ఇది చేయడంలో మూ అంటే ఇదంతా జరగడానికి ముందే ఏంటంటే ఫస్ట్ నేను చెప్తా. ఫస్ట్ ఇది రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై జూన్ అనుకుంటా, సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ ఆఫీస్ నుంచి స్టేట్ జిఎస్టీ అఫీషియల్స్కి ఒక నోట్ వచ్చింది. మీ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ఇది జరిగింది, ఈ ప్రోగ్రాంకి మీరు ఒక కంపెనీకి నిధులు విడుదల చేశారు, ఆ కంపెనీ వాళ్ళు సీమెన్స్ ప్రాజెక్ట్ ఉంది కదా, సో ఆ కంపెనీ వాళ్ళు జిఎస్టీ ఎగవేశారు, జిఎస్టీ కట్టలేదు అని అప్పట్లో కేసు నమోదు. ఈవెన్ అంతకు ముందే నుంచి కూడా దర్యాప్తు జరుగుతోంది దీని మీద వస్తే. సో అప్పుడు అంటే ప్రవీణ్ ప్రకాష్ గారు, అప్పుడు సీఎంఓలో కీలకంగా ఉన్న ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నారు కదా ఐఏఎస్, ఆయన అంట ఈ నోటీస్ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి చెప్పారంట, ఇదిగో జిఎస్టీ గత ప్రభుత్వంలో అమలైన స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా వాళ్ళు సీమెన్స్ వాళ్ళు జిఎస్టీ ఎగవేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా సిఐడి అధికారుల్ని, పోలీసుల్ని, ఇంత అందరినీ పిలిపించి దీన్ని బేస్ చేసుకొని ఇదిగో స్కిల్ డెవలప్మెంటు స్కిల్ డెవలప్మెంట్ నిధులు ఒక కంపెనీకి వెళ్ళాయి, వాళ్ళు జిఎస్టీ ఎగ్గొట్టారు, సో అది షెల్ కంపెనీగా మనం నిరూపించి వాళ్ళకు డబ్బులు ఇచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం కాబట్టి ఈ కేసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఆయన టార్గెట్ చేసి చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడమే లక్ష్యంగా అనేక పావులు కదిపారు. చివరికి ఎన్నికలకు ముందు మళ్ళీ ఓడిపోతే తన కక్ష సాధింపు మళ్ళీ నిజమవుద్దో లేదో, కక్ష సాధించగలనో లేదో అనుకొని అరెస్ట్ చేస్తారు ఎలాగోలాగా. సో దీనికోసం వాళ్ళు ఏం చేశారు, ఈ జిఎస్టీ ఎగవేత కేసును పట్టుకొని, ఎటువంటి చెల్లని కేసును పట్టుకొని ఆధారాలు కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి ఆ కేసు చెల్లదు అని, దాన్ని మాయం చేసి వీళ్ళు కొన్ని ఆధారాలు సృష్టించి అరెస్ట్ చేశారు. దాంతో పివి రమేష్ గారు వాంగ్మూలం, ఆయన ఇప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు లేదంటే అరెస్ట్ చేసిన తర్వాత సిఐడి అధికారులు కేసు విచారణలో భాగంగా అప్పట్లో కీలకమైన వ్యవస్థలో కీలకంగా ఉన్న వాళ్ళు వాంగ్మూలం తీసుకుంటారు కదా, అలాగే పివి రమేష్ గారు వాంగ్మూలం తీసుకుంటే ఆయనేమో ఒకటి చెప్తే వీళ్ళు వేరేది రాసుకున్నారు. దీనిలో చంద్రబాబు గారికి సంబంధం లేదు, నా మీద ఏమీ ఒత్తిడి చేయలేదు, ముఖ్యమంత్రికి ఆ అధికారం ఉంటుంది, ఆయన అధికారం పరిధి మేరకు ఆయన వ్యవహరించారని పివి రమేష్ గారు చెప్తే, చంద్రబాబు గారు నా మీద ఒత్తిడి చేశారు, డబ్బులు ఎలాగైనా రిలీజ్ చేసేయమన్నారు అని చెప్పి ఏదో ఈయన చెప్పినట్టు సృష్టించారు. ఈ మూడు తప్పులు, ఒకటి జిఎస్టీ ఎగవేసిన కేసును తీసుకొని టార్గెట్ చేయడం, రెండు చంద్రబాబు గారు తప్పు చేయలేదు అనడానికి ఉన్న ఆధారాలు మాయం చేసి వీళ్ళు కొన్ని కొత్తగా సృష్టించడం, మూడు వాంగ్మూలం మార్చేయడం, పివి రమేష్ ఇచ్చిన వాంగ్మూలం. ఇది ఎందుకంటే సీఎంఓ గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓ కేంద్రంగా అనేక వ్యవహారాలు జరిగాయి. కాదంబరి జత్వానీ కేసు ఇది మనం చూసాం, ఇది కూడా సీఎంఓ నుంచే ఆదేశాలు వెళ్ళాయి. సీఎంఓ నుంచే ఇంటెలిజెన్స్ చీఫ్ని, ఐపీఎస్ అధికారులని పిలిపించి ఆదే ఆదేశాలు వెళ్ళాయి. సో అట్లా ఆమెను టార్గెట్ చేసి టార్చర్ చేసి ఒక పెద్ద పారిశ్రామికవేత్తని బయటపడేశారు. అలాగే ఈ చంద్రబాబు గారి అరెస్టు, అలాగే కొన్ని భూకుంభకోణాలు ఇంకా బయటకు వస్తాయి.
అలాగే షిరిడి సాయి స్కామ్లు, షిరిడి సాయికి అప్పచెప్పిన ప్రాజెక్టులు, అలాగే ఈ పోర్టుల అమ్మకాలు, ఇవన్నీ కూడా అంటే ఏదని కాదు, అన్నీ కూడా సీఎంఓ నుంచే వెళ్ళాయి. అడ్డగోలు వ్యవహారాలన్నీ కూడా సీఎంఓ, అంటే గత ఐదేళ్లలో గత ప్రభుత్వంలో సీఎంఓ కేంద్రంగా జరిగిన నిర్ణయాలన్నీ కూడా లేదా వచ్చిన అన్ ఆఫ్ the record ఆదేశాలు అన్నింటినీ కూడా వెరిఫై చేసుకుంటే, అవన్నీ కూడా ఒకసారి చూస్తే, అవన్నీ ఇప్పుడు విచారిస్తే అనేక సంచలనాలు బయటకు వస్తాయి. ఇంకో మాట ఏం చెప్పారంటే పివి రమేష్ గారు, అప్పట్లో చంద్రబాబు గారి అరెస్ట్ విషయంలో ఈ ఫైల్స్ మాయం చేయడంలో కానీ, లేదా అతను అనవసరంగా అరెస్ట్ చేయడంలో కానీ, అతని మీద అతని అరెస్టుకు పన్నిన కుట్రలో భాగస్వాములైన చాలామంది అధికారులు ఇప్పటికీ కూడా సీఎంఓలో ఉన్నారు, ఇప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో కూడా కీలకమైన హోదాల్లోనే పనిచేస్తున్నారు అని పివి రమేష్ గారు చెప్పారు. ఇంతకన్నా ఏం కావాలండి? ఎలా వాడుకుంటున్నారు చూశారు కదా. సో ఇప్పుడు దీని మీద రెండు దారులు ఉన్నాయి. ఒకటి, ఈ ప్రభుత్వం చంద్రబాబు గారి అరెస్టు, అంటే నేను రాయక్కర్లేదులే, చంద్రబాబు గారి అరెస్టుని అరెస్టుకు దారితీసిన పరిస్థితులు, అసలు అనైతికంగా అరెస్ట్ చేయడాన్ని వాళ్ళు చూపించిన కారణాలు నిజమా కాదా అనేది ఒక ఎంక్వైరీ వేయొచ్చు. వాళ్ళు ఏదైతే కొన్ని కారణాలు చూపించారో, ఈ మూడు వందల డెబ్బై కోట్లు మళ్లించేశారు నిధులు అది ఇది అని కారణాలు చూపించారు, అవి నిజమా కాదా, ఈ ఫైల్స్ మాయం చేయడం వెనక ఎంక్వైరీ వేయొచ్చు. ఆ ఫైల్స్ ఏమయ్యాయి, ఒరిజినల్ ఫైల్స్ ఏమయ్యాయి అనే దాని మీద ఎంక్వైరీ వేయొచ్చు. సీరియస్గానే ఉంటుంది కేసు. ఇక రెండోది, పివి రమేష్ గారు ఇచ్చిన వాంగ్మూలం మార్చారు కాబట్టి ఆయన దాని మీద కూడా కేసు వేయొచ్చు, న్యాయపరంగా వెళ్ళొచ్చు. ఆయన వెళ్తాననే చెప్తున్నారు. అంటే ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వ్యవహారం మళ్ళీ తెర మీదకు వస్తుంది. దాని వెనక జరిగిన తప్పుల్ని, కుట్రని మొత్తాన్ని ఛేదించే అవకాశం ఉంది. ఇలా గత ప్రభుత్వంలో జరిగిన అనేక తప్పుల్ని, నేరాల్ని బయటకు తీసే క్రమంలో దీన్ని కూడా బయటకు తీసి నిజాలు చెప్తారని ఆశిద్దాం. ఇంకా ఉన్నాయి, చాలా వ్యవహారాలు ఉన్నాయి, అవన్నీ కూడా one by one one by one వస్తాయి. Thank you.